హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Yashwika trending zone. మళ్ళీ న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. ఈసారి కలెక్షన్స్ అన్ని కూడా చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా 1200 లోపే ఉంటుందండి. అన్ని కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట. న్యూ స్టాక్ చూపించడం కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అండి. మనం ప్రీవియస్ వీడియోలో గివ్ అవే గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఈ వీడియోకి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నానండి. కలెక్షన్స్ చూపించడం అయిపోయాక గివ్ అవే క్వశ్చన్ ఉంటుంది కాబట్టి వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు చూపించబోయే కలెక్షన్స్ అన్ని కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. మా కలెక్షన్స్ నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఈసారి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా పార్టీ వేరే అండి. థిక్ రామా గ్రీన్ చాలా బాగుంటుంది కలరు. వీనెక్ వచ్చిందండి చూడండి. ఇది మొత్తం కూడా రియల్ మిర్రర్ అండి. అలాగే స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్, అలాగే పూసలతో ఇలా నెక్ మొత్తం కూడా వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. ఎంత హెవీగా ఉందో చూడండి. వర్క్ అయితే చాలా హెవీగా ఉంది. 3/4 హ్యాండ్స్ వచ్చాయండి. హ్యాండ్స్ దగ్గర ఇలా సన్నటి లేస్ వచ్చింది. మధ్య మధ్యలో ప్లెయిన్ గా ఉండకుండా ఇలా పూసలతో వర్క్ ఇచ్చారండి. లైనింగ్ వస్తుందండి. బాటమ్ రెగ్యులర్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది. Organza dupatta with digital flowers వచ్చాయండి. చూడండి, చాలా బాగుంది. ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చాయి two sides. Dress final look అయితే ఇలా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1199 అండి. ఇందులో M to XXL వరకు సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ డ్రెస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. థిక్ రెడ్ కలర్ అండి. యోక్ పార్ట్ దగ్గర ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇది మొత్తం లేస్ అండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా సన్నటి లేస్ వచ్చింది విత్ లైనింగ్. డ్రెస్ మొత్తం ఇలా ప్లెయిన్ గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ప్యూర్ రా సిల్క్ క్లాత్ అన్నమాట ఇది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది. బాటమ్ రెగ్యులర్ కలర్ వచ్చిందండి. దీనికి కూడా టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది. బాటమ్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. చాలా ఫ్రీగా ఉంటుంది. డ్రెస్ కి అయితే ఈ దుపట్టానే హైలైట్ అండి. బార్డర్ మొత్తం కూడా ఇలా బెనారసీ బార్డర్ వస్తుంది. మధ్యలో డిజైన్ ఇలా ఉంటుంది ఫ్లవర్స్ తో. ఫుల్ డ్రెస్ ఇలా ఉంటుందండి. ఇందులో కూడా M to XXXL వరకు అవైలబుల్ లో ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సేమ్ డిజైన్ అండి, కలర్ వేరు. కలర్ అయితే సేమ్ వీడియోలో చూపిస్తున్నట్లుగానే ఉంటుంది. రౌండ్ నెక్ వచ్చిందండి. చూడండి, యోక్ పార్ట్ లో సేమ్ రెడ్ డ్రెస్ కి వచ్చినట్టే ఇలా ఫ్లవర్స్ తో డిజైన్ వచ్చింది. డ్రెస్ మొత్తం ప్లెయిన్ గా ఉంటుందండి. ఇది కూడా with lining, same red colour dress లాగే, కాకపోతే కలర్ ఒకటి డిఫరెంట్ ఉంటుంది. సెల్ఫ్ కలరే వచ్చింది. టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది. దుపట్టా సెల్ఫ్ కలర్ కాకుండా 2-3 కలర్స్ కాంబినేషన్స్ లో వచ్చింది. లెంత్ అయితే చాలా పొడుగుందండి. దుపట్టా చూడండి ఎంత హైలైట్ గా ఉందో. ఫుల్ సెట్ ఇలా ఉంటుందండి. చాలా అఫీషియల్ గా ఉంటుంది ఈ డ్రెస్ వేసుకుంటే. ఈ డ్రెస్ కాస్ట్ కూడా ఓన్లీ 1049 రూపీస్ మాత్రమే అండి. నావీ బ్లూ కలర్ అండి. ప్యూర్ రోమన్ సిల్క్ అండి ఇది. మొత్తం కూడా పూసలతోటి అలాగే స్టోన్ తో వర్క్ వచ్చిందండి. ఈ ఒక పార్ట్ మొత్తం కూడా వర్క్ అయితే చాలా హెవీగా వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ కి ఇలా సన్నటి లేస్ వస్తుంది. డ్రెస్ మొత్తం ప్లెయిన్ గా ఉండకుండా అక్కడక్కడ ఇలా పూసలతో వర్క్ ఇచ్చారు చూడండి. తీసుకొచ్చిన ప్రతి డ్రెస్ కి కూడా లైనింగ్ వస్తుందండి. బాటమ్ ఆపోజిట్ కలర్ వచ్చిందండి. ఈ డ్రెస్ కి కూడా దుపట్టా చాలా హెవీగా వచ్చింది. దుపట్టా లెంత్ అయితే చాలా పొడుగు వచ్చిందండి. మొత్తం బెనారసీ బార్డర్ వచ్చింది. మధ్య మధ్యలో ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ వచ్చాయి. ఫుల్ డ్రెస్ ఇలా ఉంటుంది. ఈ డ్రెస్ కాస్ట్ ఓన్లీ 1099 రూపీస్ అండి. ఇందులో M to XXL వరకు అవైలబుల్లో ఉన్నాయి. డ్రెస్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, sky blue colour. Dress sky blue colour లో ఉంటుందండి. యోక్ పార్ట్ లో ఇలా స్టోన్ వర్క్ ఇంకా థ్రెడ్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా సన్నగా లేస్ వచ్చింది. ఈ డ్రెస్ కి కూడా లైనింగ్ ఉందండి. డ్రెస్ మొత్తం ఇలా ప్లెయిన్ ఉంటుందన్నమాట. ప్యూర్ రోమన్ సిల్క్ క్లాత్ అండి. బాటమ్ సెల్ఫ్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ ఎలాస్టిక్ వస్తుంది. దుపట్టా చూడండి ఎంత బాగుందో. ఈ డ్రెస్ కి దుపట్టానే హైలైట్. దుపట్టా ఎడ్జెస్ కి ఇలా వచ్చిందండి. చూడండి ఎంత లెంత్ ఉందో. ఫుల్ డ్రెస్ ఇలా ఉంటుందండి.
ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి M to 3XL వరకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంక్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది కలరు. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. సేమ్ ప్రీవియస్ డ్రెస్ చూపించాను కదండి, సేమ్ అలాగే ఉంటుంది. కలర్ డిఫరెంట్ ఉంటుంది. Same cloth, same work, with lining అండి. బాటమ్ రెగ్యులర్ కలరే వచ్చింది. టూ సైడ్స్ ఎలాస్టిక్ వస్తుంది. దుపట్టా సేమ్ వచ్చిందండి. డ్రెస్ కలర్సే వేరున్నాయి, దుపట్టా కలర్ మొత్తం సేమ్. ఫుల్ డ్రెస్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి. డిజైన్ సేమ్ వస్తుంది, కలర్ ఒకటే డిఫరెన్స్ వస్తుందని చెప్పాను కదా. కలర్ అయితే సేమ్ వీడియోలో కనిపిస్తున్నట్లుగానే ఉంటుందండి. బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ వచ్చిందండి. దీనికి కూడా టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది. దుపట్టా కూడా సేమ్ వస్తుంది. ఫుల్ డ్రెస్ ఇలా ఉంటుందండి. చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. నెక్స్ట్ కలర్ పింక్ అండి. సేమ్ డిజైన్ వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు నేను చూపించే ఈ మోడల్లో 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను చూపించిన ప్రతి ఒక్క డ్రెస్కి కూడా లైనింగ్ వస్తుందండి. అన్నీ కూడా 3/4 హ్యాండ్సే. బాటమ్ సెల్ఫ్ కలర్ వచ్చిందండి. దీనికి కూడా టూ సైడ్స్ ఎలాస్టిక్ వస్తుంది. ఫుల్ సెట్ ఇలా ఉంటుందండి. ఈరోజు నేను తీసుకొచ్చిన కలెక్షన్స్ అయితే ఇవి. ఇందులో మీకు ఏమైనా నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ గివ్ అవే క్వశ్చన్ అండి. ప్రజెంట్ నేను ఈ వీడియోలో ఎన్ని డ్రెస్సెస్ చూపించాను, అలాగే నేను చూపించిన డ్రెస్సెస్లో హైయెస్ట్ కాస్ట్ ఉన్న డ్రెస్ కలర్ ఏంటి, విన్నర్కి నేను ఏం గిఫ్ట్ ఇస్తానో 1 వీక్ తర్వాత వీడియో పోస్ట్ చేస్తానండి. ఇందులో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ మాత్రం తప్పకుండా పంపిస్తానండి. గివ్ అవే క్వశ్చన్ ఇంకొకసారి వినండి. నేను ఈ వీడియోలో ఎన్ని డ్రెస్సెస్ చూపించాను, అలాగే నేను చూపించిన డ్రెస్సెస్లో హైయెస్ట్ కాస్ట్ ఉన్న డ్రెస్ కలర్ ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నేను పెట్టే గివ్ అవేలో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేటు, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దానిపై క్లిక్ చేస్తే పెట్టే వీడియోని మీరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ నేనిచ్చే గివ్ అవేలో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. Thank you for watching.